నమస్తే, welcome to our channel. C M Jaganmohan Reddy ప్రతి ప్రసంగంలోనూ ఇది పేదలకు పెత్తందారులకు జరుగుతున్న యుద్ధమని చెబుతూ ఉంటారు. మా పార్టీ తరపున పోటీ చేయబోయే అభ్యర్థులందరూ కూడా పేదవాళ్లే అని అనౌన్స్ చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా మరి ఎన్నికలు రాబోతున్న నేపథ్యంలో ఒక పార్టీ తరపున పోటీ చేయబోయే అభ్యర్థులందరూ కూడా నామినేషన్లు దాఖలు చేయాల్సిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఆ పార్టీ తరపున నామినేషన్లు దాఖలు చేస్తున్న వాళ్ళ ఒక్కొక్కల గుట్టు రట్టవుతుంది. ముఖ్యంగా సీఎం జగన్మోహన్ రెడ్డి విషయానికి వస్తే ఆయన మరి పేదను అని చెప్పుకుంటున్నారు, కానీ ఆయన తరపున నలభై ఏడు కంపెనీలు ఉన్నాయట. అలాగే వాళ్ళ కూతుర్లు, చదువుకునే కూతుర్లకు పదిహేడు కంపెనీలు ఉన్నాయని వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఇన్ని కంపెనీలు ఓన్లీ అఫిడవిట్లోనే చూపించారు. మరి చూపించినవి ఇంకెన్ని ఉన్నాయో మరి ఆలోచించాల్సిన విషయం. మరి ఇలా ఇన్నిన్ని కంపెనీలు ఉన్న జగన్మోహన్ రెడ్డి పేదవారా? ఇది ప్రజలు నమ్మే పరిస్థితి ఉందా? ఈ వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist D V Srinivas గారు. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
సో శ్రీనివాస్ గారు, మరి మాట్లాడితే చాలు పేదలకు పెత్తందారులకు జరుగుతున్న యుద్ధం అని చెప్పి చెప్తూ ఉంటారు. మరి నలభై ఏడు కంపెనీలు ఆయన పేరు మీద, వాళ్ళ పిల్లల పేరు మీద పదిహేడు కంపెనీలు ఉన్నాయని చెప్పి అఫిడవిట్లో ఆయన పొందుపరిచారని వార్తలు వస్తున్నాయి. మరి ఇన్ని కంపెనీలు ఉన్న వాళ్ళు పేదవాళ్ళు అయితే మరి నిరుపేదలు ఏమనుకోవాలండి?
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తరఫున ఇవాళ పులివెందుల అసెంబ్లీకి నామినేషన్ దాఖలు చేశారు కొంతమంది వైసీపీ స్థానిక నాయకులు. వాళ్ళు ఇచ్చినటువంటి అఫిడవిట్ సంచలనం. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు అఫిడవిట్ వేసినా దేశం మొత్తం ఆసక్తిగా ఎదురు చూస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని మించిన, ఆయన అఫిడవిట్ని మించిన బరువైన అఫిడవిట్ ఎవరు వేయరు. ఆయన అఫిడవిట్ని మించిన ఖరీదైన అఫిడవిట్ దేశంలో ఎవరు వేయరు. ఆయన అఫిడవిట్ని మించిన బ్లడ్ షెడ్ అఫిడవిట్ కూడా దేశంలో ఎక్కడా ఉండదన్నమాట. అన్ని క్రైమ్స్ ఉంటాయి.
అంటే అది కేసులైనా ఆస్తులైనా రెండు ఏవైనా అంటారా?
అంతే అంతే. జగన్మోహన్ రెడ్డికి అవి రెండు రెండు కళ్ళు. ఏది నేరాలు, నెక్స్ట్ సొమ్ములు, ఇవి రెండు రెండు కళ్ళు అన్నమాట. జగన్మోహన్ రెడ్డి చూసేదే వాటితో, నేర దృష్టి, ధన దృష్టి అన్నమాట. అదే అఫిడవిట్. ఇప్పుడు అఫిడవిట్ ఎన్ని పేజీలు వేసాడు? నలభై ఒక పేజీలో మనం ఇవాళ హల్చల్ చేస్తుంది, వైరల్ అవుతుంది నీకు సోషల్ మీడియాలో ఆయన అఫిడవిట్. నలభై ఒక్క పేజీల్లో ఆ మొదటి రెండు పేజీలు తీసేస్తే ఆ మూడో పేజీ దగ్గర నుంచి పదిహేనో పేజీ దాకా కేసులే. అంటే ఎన్ని పేజీలు కేసులు? పన్నెండు పేజీలు క్రిమినల్ హిస్టరీ ప్రొడ్యూస్ చేశారు. నా నేర చరిత్ర ఇది అని ప్రజల ముందు చాలా విధేయతతో విశ్వాసపాత్రంగా ప్రజానాయకుడు, నేర నాయకుడు జగన్మోహన్ రెడ్డి ప్రజల ముందు పెట్టాడు. ఎంత కేస్ హిస్టరీ? పన్నెండు పేజీలు.
మన ముఖ్యమంత్రి నేర చరిత్ర పన్నెండు పేజీల్లో ఆ కేసులన్నీ ఇచ్చేశాడు. నెక్స్ట్ మరి నలభై ఒక్క పేజీలు కదండి, మరి మిగతా పేజీలు ఏంటంటావు? ఏది పదిహేనో పేజీ నుంచి ముప్పై ఐదో పేజీ దాకా ఇరవై పేజీలు డబ్బే డబ్బు. ఏది ఇరవై పేజీలు భూములు, కంపెనీలు, షేర్లు, తర్వాత బంగారం, ఇక వజ్రాలు, ఇక మొత్తం అంతా ధన కనక వస్తు వాహనాలు ఇది అంటారు కదా, మొత్తం అన్నమాట. ఎన్ని పేజీలు? ఇరవై పేజీలు. మరి దేశంలోనే సంపన్న సీఎం కదా ఎవరు?
అవును.
జగన్మోహన్ రెడ్డి. అందుకే అన్నది బరువైన అఫిడవిట్, భారమైన అఫిడవిట్, నేరమైన అఫిడవిట్, ఖరీదైన అఫిడవిట్ని ఇవాళ ఆయన వెళ్ళి దాఖలు చేయకుండా, తన భార్య ద్వారా పంపకుండా స్థానిక వైసీపీ నాయకులే వేసినట్టుగా మనం చూస్తున్నాం మీడియాలో. అసలు యాక్చువల్గా అయితే భారతీరెడ్డి వెళ్తారు ఇరవై రెండో తారీఖు, ఆమె నామినేషన్ ఫైల్ చేస్తారు భర్త తరఫున అనుకున్నారు. మరి ఆమెకి అంతకన్నా మించిన పనులేవో ప్యాలెస్లో ఉన్నట్టున్నాయి, ఆమె వెళ్ళినట్లు లేరు. ఇరవై ఐదున అఫీషియల్గా జగన్మోహన్ రెడ్డి దాఖలు చేస్తారు. ఇప్పుడు ఇరవై ఐదు అంటున్నారు. ఇదే అఫిడవిట్ అప్పుడు కూడా ప్రొడ్యూస్ చేస్తారు. అప్పటిదాకా మరి మీడియాకు పని ఉండాలి కదా, అందుకని ముందే అఫిడవిట్ చక్కర్లు చేస్తోంది. ఇప్పుడు ఆ కంపెనీలు కూడా ఎన్నన్నావు?
నలభై ఏడు, వాళ్ళ కూతుర్లకి పదిహేడు.
వర్ హర్ష హర్షారెడ్డి, వర్ష వర్షితారెడ్డి ఏదో ఉంది, హర్షితారెడ్డి, వర్షితారెడ్డి ఇద్దరు పిల్లలకి కూడా చెరొక పాతి కోట్ల ఆస్తులు చూపించినట్టున్నారు. ఈయన కూడా తన పేరు మీద ఒక నాలుగు వందల ఎనభై రెండు కోట్లు ఎంతో చూపించినట్టున్నాడు. భార్య పేరు మీద ఒక మరి అదొక నూట తొంభై కోట్లు ఎంతో చూపించినట్టున్నారు. మొత్తం అది మామూలే. ఏది ఒక ఐదారు వందల కోట్లతో ఈయన దేశంలోనే సంపన్న సీఎం అనేది నడుస్తోంది. ఇప్పుడు ఈయన మంచోడు, సౌమ్యుడు. ఏది ఆయన భాషలో మనం మాట్లాడాలంటే కొడాలి నానిని చూపిస్తాడు, నాని అన్న మంచోడు సౌమ్యుడు అంటాడు.
అవును.
లేకపోతే పేరుని కిట్టుని చూపిస్తాడు, కిట్టు మంచోడు సౌమ్యుడు అంటాడు. ఇక అదే కదా అతని స్టైల్ అన్నమాట ఆయన మాట్లాడేది ఈ విధంగా. ఇప్పుడు అవినాష్ రెడ్డిని చూపిస్తాడు, మంచోడు సౌమ్యుడు అంటే ప్రజలు నమ్మాల్సిందే కదా. జగన్మోహన్ రెడ్డి ఫీవర్లో ఆంధ్రప్రదేశ్ ఉంది. ఆంధ్రప్రదేశ్ అంతా గత ఐదేళ్లుగా జగన్ జ్వరంతో విలవిల కొట్టుకుంటుంది అనమాట. ప్రజలకు కూడా ఇవాళకి ఆ జ్వరం ఇంతవరకు తగ్గలేదన్నమాట.
వదలలేదు.
జగన్ ఏది చెబితే అది నమ్ముతున్న ప్రజల మధ్య ఇవాళ జగన్ అఫిడవిట్ ప్రత్యక్షమైందన్నమాట. ఇప్పుడు హ్యాబిచువల్ అఫెండర్ ఏదో అన్నారు ఇందాక మన మూర్తి గారు.
ఆయన Chandrababu ని ఉద్దేశించి మాట్లాడుతున్న మాటలు నవ్వు తెప్పిస్తున్నాయి అంటూ, హ్యాబిచువల్ అఫెండర్ అంటే ఇవి. ఏది చిన్న వయసులోనే స్కూల్లో క్వశ్చన్ పేపర్లు దొంగతనం చేయటం హ్యాబిచువల్ అఫెండర్ అనమాట. నిన్న కూడా Pawan Kalyan భీమవరంలోనో ఎక్కడ మాట్లాడుతూ, నువ్వు శివ శివ నీ స్కూల్లో క్వశ్చన్ పేపర్లు లీక్ చేసినప్పుడు నేను చెగువీరా చదువుతున్నానో ఏదో అన్నాడు. వాళ్ళిద్దరి మధ్య కంపారిజన్లో తన ఉన్న భావజాలం ఏంటి, తను తన కష్టార్జితం రైతులకి, ఆ కౌలు రైతులకి, ఉద్దానం వాళ్ళకి, అమరావతి వాళ్ళకి, వీళ్ళకి ఏ విధంగా అతను పంచిపెడుతున్నాడో. ఒక సినిమా చేస్తాడు, ఆ సినిమా మీద వచ్చిన దాన్ని కొంతమందికి విరాళంగా పంచుతున్నాడు.
అవును.
ఎన్టీ రామారావు కూడా అదే కదా, కళాకారుడు కళలకే కాదు సామాజిక సేవకి బద్ధులై ఉండాలి అని అసలు ఎన్టీఆర్ఏ సామాజిక సేవని తీసుకొచ్చాడు. ఏది రాయలసీమ క్షామ బాధితులను ఆదుకోవటం కానీ, దివిసీమ తుఫాను బాధితులను ఆదుకోవటం కానీ, నీకు అసలు ఆయన పేరు మీదే ఒక నిధి ఉంటుంది కేంద్ర ప్రభుత్వం దగ్గర, ఎన్టీఆర్ రక్షణ నిధి అని. ఆయన ఇలా జోలెపట్టి సేకరించిన విరాళాలతో రక్షణ నిధి కూడా ఇచ్చాడనమాట. ఇలాంటి కళాకారుడు, సామాజిక సేవ గత చరిత్ర. దానికి ప్రజెంట్ ఎగ్జాంపుల్గా Pawan Kalyan, వీళ్ళు కొంతమంది నిలబడతారు సినిమా యాక్టర్లు కూడా. చిరంజీవి ఆ బ్లడ్ బ్యాంక్ పెట్టడము, సామాజిక సేవ, నందమూరి బాలకృష్ణ క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్గా, లేకపోతే ఈ ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంకు, స్కూల్స్ మనం చూసాం. ఎన్టీఆర్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నందమూరి బాలకృష్ణ కళాకారుడుగా అతను సామాజిక బాధ్యతగా తండ్రి దీన్ని తీసుకువెళ్ళటం.
అవును.
అవి కొందరు, కొన్ని కోణాలు. ఇది అసలైన కోణం. ఇది ఏది ఇప్పుడు ఏది నేరాలు, డబ్బు, ఏ విధంగా దాడులు, దౌర్జన్యం, ఇది జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి చరిత్ర. ఇప్పుడు ఇవాళ పిల్లల పేరు మీద కూడా మనం చూస్తున్నాం. ఎన్ని కంపెనీలు, పదిహేడు కంపెనీలు వాళ్ళ పేరు మీద ఉన్నాయి. పెద్దమ్మాయి పేరు మీద ఒక ఎనిమిది కంపెనీలు, చిన్నమ్మాయి పేరు మీద ఒక తొమ్మిది కంపెనీలు, వాళ్ళు కూడా డైరెక్టర్స్గా. ఎక్కడి నుంచి వచ్చింది ఇంత సంపద? ప్రజలు అడిగే మొదటి ప్రశ్న.
అవును.
రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి పరిస్థితి ఏంటి? దివాళా తీసే పరిస్థితిలో ఆయన అప్పులు పెరిగిపోయి ఆయన ముఖ్యమంత్రి కాకపోతే నేను ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి అని ఇప్పుడు ప్రజెంట్ జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో ఉన్న మంత్రి దగ్గర వాపోయాడని మనం మీడియాలో చూసాం.
అవును.
ఏది ఆయన ఇక్కడ ఉన్నటువంటి తన హైదరాబాదులో ఉన్నటువంటి తన స్థలాన్ని రెగ్యులరైజ్ చేసుకోమని చేయమని అభ్యర్థించాడు అప్పటి ముఖ్యమంత్రి Chandrababu ని. ఈ స్థలాన్ని రెగ్యులరైజ్ చేస్తే నేను నా అప్పులు తీర్చుకుంటాను, నాకు ఈ చేసి పెట్టండి అని ఒక ప్రజాప్రతినిధిగా రాజశేఖర రెడ్డి లేఖ అప్పటి ముఖ్యమంత్రికి ఇచ్చింది. ఇవాళ సెక్రటేరియట్లో కూడా ఉంటుంది, పబ్లిక్ డొమైన్లో ఉంటుందన్నమాట. ఇప్పుడు అలాంటి రాజశేఖర్ రెడ్డి మరి ఆయన ముఖ్యమంత్రి కాగానే ఐదేళ్లలో కుబేర్లు అయిపోయారు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి క్విడ్ ప్రోకో ద్వారా పెట్టని కంపెనీలకు వేల కోట్ల పెట్టుబడులు ఎలా తెచ్చుకున్నాడో అదొక quid pro quo one point ఓగా Harvard విశ్వవిద్యాలయంలో ఒక కేస్ స్టడీగా అక్కడ ఉన్నటువంటి ఎకనామిక్స్ ఆ స్టూడెంట్స్ అందరికీ కూడా ఒక పాఠ్యాంశంగా మారింది. అక్కడెక్కడో భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ అని ఒక రాష్ట్రం ఉందంట, అక్కడ ముఖ్యమంత్రి ఉన్నాడు రాజశేఖర్ రెడ్డి అట్ట, అతని కొడుకు జగన్మోహన్ రెడ్డి ఒక కొత్త రకం అవినీతిని క్రియేట్ చేశాడు. నీకెంత నాకెంత, ప్రభుత్వంలో మీరు భూములు తీసుకోండి, నా కంపెనీల్లో పెట్టుబడులు పెట్టండి, ప్రభుత్వం నుంచి మీరు గనులు తీసుకోండి, నా కంపెనీలో పెట్టుబడులు పెట్టండి, ప్రభుత్వం నుంచి మీరు నీళ్లు తీసుకోండి, నా కంపెనీల్లో పెట్టుబడులు పెట్టండి అని చెప్పి అతను ఎలా సంపాదన వందల కోట్లు, వేల కోట్లు, లక్ష కోట్లకి చేరిందో మనం చూసాం. సిబిఐ అఫిడవిట్ కూడా ఏం చెప్పింది? నలభై మూడు వేల కోట్ల అవినీతి అక్రమార్జన జగన్మోహన్ రెడ్డి అని సిబిఐ హైకోర్టుకే వేసిన దీంట్లో ఇప్పుడు quid pro quo two point O, ఆ అఫిడవిట్ ఏమో quid pro quo one point O, అది తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ముఖ్యమంత్రి పదవిని దుర్వినియోగం చేసి కొడుకు సంపాదన పడగలెత్తటం. ఇది ఇది దేశంలోనే సంపన్న C M quid pro quo two point O ద్వారా ఏ విధంగా మరి నాలుగైదు లక్షల కోట్లు ఈ ఐదేళ్లలోనే కొల్లగొట్టాడు అనేది ఇవాళ తెలుగుదేశం, బీజేపీ, జనసేన పుస్తకాలేసి ప్రజల్లోకి వదిలాయి. అంటే మనం ఇందాక అనుకున్నాం జగన్మోహన్ రెడ్డికి రెండు కళ్ళు ఏవేంటి? నేరం, నెక్స్ట్ డబ్బు. నేర దృష్టి, ధన దృష్టి తప్ప ప్రజాదృష్టిని కోల్పోయినటువంటి పాలకుడిగా జగన్మోహన్ రెడ్డి ఇవాళ మళ్ళీ ప్రజా తీర్పుకు వస్తున్నాడు. మరో ఇరవై రోజుల్లో ఎన్నికలున్నాయి. ఈ ఇరవై రోజుల ముందే అతని తప్పు లేదు, తప్పు జగన్మోహన్ రెడ్డిది కాదు. మనం జగన్మోహన్ రెడ్డిని కూడా తప్పు పట్టకూడదు. ఆయన చెబుతున్నాడు, ఇది నా నేర చరిత్ర. నలభై ఒక్క పేజీల్లో ఎన్ని పేజీలు చెప్పాడు? పన్నెండు పేజీలు ప్రజల ముందు పెట్టేశాడు కదా. మరి తప్పు జగన్మోహన్ రెడ్డిదా ప్రజలదా?
తన ఆస్తులు కూడా చెప్పాడు కదా, పేదోడు, సౌమ్యుడు. సౌమ్యుడేమో పన్నెండు పేజీల నేర చరిత్ర, పేదోడేమో ఇరవై పేజీల ఆస్తుల లిస్టు వదిలాడు, ఆరు వందల కోట్లకో ఏమో. ఇదేంటి నీకు పేపర్ మీద కనపడేది, ఎన్నికల సంఘానికి చూపించేది. వాస్తవ ఆస్తులు అసలు ఇన్యూమరబుల్, ఏది అసలు మనం చెప్పలేము. మనం ఏంటి వేల ఎకరాల ఎస్టేట్లు, Idupulapaya estate, Bengaluru estate, Yelahanka, Pulivendula estate, Hyderabad Lotus Pond estate. అసలు ఆయనకేదో తొమ్మిది రాష్ట్రాల్లో తొమ్మిది నగరాల్లో ఆస్తులు, విద్యుత్ ప్లాంట్ల సామ సామ్రాజ్యం, పవర్ ప్లాంట్స్ అన్నమాట. తీస్తా అంటారు, హిముర్జా అంటారు, హిమాచల్ ప్రదేశ్ అంటారు, సిక్కిం అంటారు, కర్ణాటకలో సండూర్ అంటారు, ఇక్కడెక్కడో సరస్వతి పవర్ అంటారు. ఇవన్నీ ఏంటి? లక్ష కోట్ల విద్యుత్ ప్లాంట్ల సామ్రాజ్యం. మీడియా సామ్రాజ్యం నీకు తెలుసు, Sakshi paper, channel, Jagathi publications, Indira television, అదొక పదివేల కోట్ల మరి సామ్రాజ్యం అన్నమాట. ఇంకా నీకు తెలిసిందేంటి? భారతీ సిమెంట్స్ సామ్రాజ్యం, అదో పదివేల కోట్లు. కానీ చెల్లికి మాత్రం ఎనభై రెండు కోట్లు అప్పు. చెల్లి అఫిడవిట్లో చెప్పింది ఏమని? షర్మిల తను ఇచ్చిన అఫిడవిట్లో అన్నకే ఎనభై రెండు కోట్లు నేను బాకీ ఉన్నాను, నాకు నాన్న ఆస్తుల్లో వాటా ఇవ్వకుండా నన్ను రోడ్డుకి నెట్టాడు. ఏమని మాట్లాడింది షర్మిల? ఇవాళ అన్న ఆస్తిలో చెల్లికి వాటా ఇవ్వాల్సిన బాధ్యత అన్నది, తండ్రి ఆస్తిల్లో కూతురికి హక్కు ఉంటుంది. నా తండ్రి అడ్డం పెట్టుకుని సంపాదించుకున్న ఆస్తులు ఇవి, తండ్రి పేరు మీద లేకపోవచ్చు, నీ పేరు మీదకు మార్చుకుని ఉండొచ్చు, వాటిల్లో రాజశేఖర్ రెడ్డి కూతురుగా నా వాటా నాకు ఇవ్వాలి కదా. కొంతమంది అసల్లో వాటా ఇవ్వకుండా కొసరిచ్చి అదేదో చెల్లికిచ్చిన గిఫ్ట్గా భావిస్తున్నారు అని కూడా అంది. ఏది నిన్న ఆమె మాట్లాడుతూ కామెంట్ చేస్తూ, దేశంలోనే సంపన్న సీఎం తన చెల్లికి ఎనభై రెండు కోట్లు అప్పిచ్చి ఆ చెల్లిని రోడ్డు పాలు చేసిన దీంట్లో మనం ఇవాళ ఇద్దరి అఫిడవిట్లు ప్రజల ముందున్నాయి, ప్రజా కోర్టులో ఉన్నాయి. చెల్లి అఫిడవిట్ షర్మిలది నిన్న చూసావు, అన్న అఫిడవిట్ ఈరోజు చూసావు. డిసైడ్ చేయాల్సింది ఎవరు?
ప్రజలు చూడాలి.
చేస్తారా? మరో మరోసారి జగన్ మాయలో ఈ జనం పడతారా? లేదు జగన్కే జనం మాయ రుచి చూపిస్తారా? ఎన్ని రోజులు ఆగుదాం?
ఇంకొక twenty days. Right, thank you so much అండి.
నమస్తే.